హాయ్ అండి, నేను మీ మౌనికాని. Welcome back to my channel. మళ్ళీ మీ ముందుకి మంచి రెసిపీతో వచ్చాను. బంగాళదుంపతో రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా అండి. ఈ కూరలు ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఆలు కర్రీని టేస్ట్ అదిరిపోతుంది. అలాగే రైస్ చపాతీ రెండిట్లో టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ముందుగా 4 బంగాళదుంపలను తీసుకుందాము, నీట్గా కడిగేసుకుందాము. తరువాత వాటర్లో సాల్ట్ యాడ్ చేసి బంగాళదుంపలను నీట్గా వాష్ చేసుకుందాము. అలాగే ఇందాక చూపించిన విధంగా ఆలుగడ్డ తొక్కను తీసేయండి. ఇలా తొక్కను తీసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ముక్కలు సన్నగా కట్ చేసుకోండి. మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా కాస్త చిన్న ముక్కలే కట్ చేసుకోండి, కూరలో తొందరగా ఉడుకుతాయి. అలానే మరి ఎక్కువ సన్నగా కట్ చేయవద్దు. నేను ఇక్కడ చూపించినట్లు ఈ సైజులో ఉన్న ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. అలాగే 2 పెద్ద సైజు టమాటా, ఒక ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా కట్ చేసుకుందాము. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా కట్ చేసుకుందాము. పక్కన పెట్టుకొని టమాటాలు కట్ చేసుకుందాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనమే గ్రైండ్ చేసుకుందాము లైవ్లో. అండ్ నెక్స్ట్ ముందుగా ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 3 లేదా 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే స్కిప్ చేస్తున్నా. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డను వేయించుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు జస్ట్ మనకి కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. దాని తర్వాత కరివేపాకు ఆకులు వేయించుకున్నాను. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించండి. నేను జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి మళ్ళీ చూసుకొని వేయించుకోవచ్చు. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా మన టేస్ట్ని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మగ్గడానికి లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తరువాత పసుపు అలాగే ధనియాల పౌడర్ను వేయించుకుందాము. సేమ్ వీటిని కూడా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. తరువాత ఆలుగడ్డ ముక్కలను లో ఫ్లేమ్లో వేయించుకుందామండి. లో ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు కావాలంటే వేసుకోండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేయించేటప్పుడు వేసాము. ఉప్పు చూసుకొని మీ టేస్ట్ని తగ్గట్టు వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తరువాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే పెట్టేసి బంగాళదుంపల్ని బాగా మగ్గనివ్వండి. అలాగే మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. అలాగే నేను కొంచెం నీళ్లు పోసానండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నానండి. ముక్క తొందరగా ఉడుకుతుంది, లేకపోతే అడుగున మాడుతుంది. నీళ్ళు మరీ ఎక్కువ పోయొద్దు, కూర టేస్ట్ బాగుండదు. జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే ఉడికిస్తాం కాబట్టి బంగాళదుంప ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి. ఇలా నీళ్లు పోసి ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. కాసేపు ఆగి మూత తీసి చూస్తున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించారంటే మీకు ముక్కలు అనేది బాగా ఉడుకుతుంది. మెత్తగా ముక్కలు ఉడికిన తర్వాత కొద్దిగా మీ టేస్ట్ని తగ్గట్టు కారం వేయించుకోండి. కారం వేయించుకున్న తరువాత పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించండి. 2 నుంచి 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. లాస్ట్లో మీరు కావాలి అంటే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు. మామూలుగా అయితే గరం మసాలా పౌడర్ కూడా ఏమీ అవసరము లేదండి. ఇలా చేసుకుంటే చపాతీలో రైస్లో టేస్టీగా ఉంటుంది. లేదు మాకు ఆ మసాలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే మసాలా టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. లాస్ట్కి ఒకవేళ అడుగు మాడినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ముక్కలని మెత్తగా ఉడకనీయండి. 3 మినిట్స్ అయిందండి, కర్రీ రెడీ. నేను ఇక్కడ రైస్లో తింటున్నాను. ముక్క చూడండి చాలా మెత్తగా ఉడికింది. టేస్ట్ చేస్తున్నాను. వావ్, టేస్ట్ సూపర్ ఉందండి. మీరు కూడా చేయాలనుకుంటే ఇంట్లో సింపుల్గా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే లాస్ట్లీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.